అందరికీ నమస్కారం. ఈరోజు మన వ్యూయర్స్ అందరి కోసము ఒక సూపర్ internship గురించి అయితే చెప్పబోతున్నాను. ఇప్పటి వరకు అయితే ఈ internship గురించి యూట్యూబ్ ఛానల్స్లో ఎక్కడ కూడా చెప్పలేదు. మొట్టమొదటిసారి మన వ్యూయర్స్ కోసం అయితే ఈ యొక్క internship గురించి అయితే తీసుకొని వస్తున్నాను. ఇది సూపర్ internship అని ఎందుకని అన్నాను అంటే, ఇది జస్ట్ ఇంట్లో నుంచే సంపాదించుకోవచ్చు అనమాట. ఇంట్లో జస్ట్ ఒక 10-20 మినిట్స్ దీనిపైన వీళ్ళు చెప్పినట్లు వర్క్ చేయటం వల్ల మనము ఒక 3 to 6 మంత్స్లో ఒక 1 lakh rupee అనేది సంపాదించుకోవచ్చు. ఇది చాలా అంటే చాలా సింపుల్గా ఉంది. ఇదివరకు ఎప్పుడు కూడా ఇటువంటి internshipని అయితే నేనైతే చూడలేదు. కాబట్టి మన వ్యూవర్స్ అందరి కోసం కూడా ఈ internshipని అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ internship ఎవరెవరు ఎలిజిబుల్, ఎవరెవరు ఇన్ఎలిజిబుల్ అన్నది చాలా మందికి అయితే డౌట్లు అయితే ఉంటాయి. ఎందుకంటే మన ఛానల్లో ఎక్కువగా దివ్యాంగులు ఉన్నారు కాబట్టి దివ్యాంగులు మనం చెయ్యగలమా, ఇది మనకు సరిపోతుందా అని అయితే సందేహం రావచ్చును. కానీ ప్రతి ఒక్కరూ చేయొచ్చు, ఆడవాళ్ళు చేయొచ్చు, మగవాళ్ళు చేయొచ్చు. అంటే దీనికి వాళ్ళు అడుగుతున్నదంతా ఒక్కటే, 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు అయి ఉండాలి అని అడుగుతున్నారు. అది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ దివ్యాంగులు కానీ ఎవరన్నా సరే ఈ internshipలో అయితే పాల్గొనవచ్చు. నేనైతే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ internshipకి అప్లై చేయాలి అని అయితే కోరుకుంటూ ఉన్నాను. ఇది వెరీ వెరీ సింపుల్. సో ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఈ internshipకి ఎట్లా అప్లై చేయాలి, ఎవరెవరు అప్లై చేయాలి, ఏ అంటే టైం లైను ఇదంతా కూడా నేను పూర్తిగా వివరంగా నేను మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులందరికీ కూడా మన వీడియో షేర్ చేసినట్లయితే ఏదో ఒక రకంగా మీరు కూడా వాళ్ళందరికీ కూడా ఉపయోగపడిన వాళ్ళైతే అవుతారు. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో మ్యాక్సిమం షేర్ అయితే చేయండి. ఒకవేళ మీరు షేర్ చేయలేకపోతే కనీసం లైక్ అన్నా చేయండి. లైక్ చేసినట్లయితే మన వీడియో అందరికీ కూడా రీచ్ అవుతుంది. ఇంకా మరీ మరీ మన తెలుగు ప్రజలు, మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా దీనికి అప్లై చేయాలని అయితే కోరుకుంటున్నాను. ఎందుకంటే మన తెలుగు ప్రజలే అన్నిట్లో ముందుంటారు. ఈ internshipలో కూడా మన వాళ్ళకే ఈ 1 lakh rupees stipend రావాలని అయితే నేను కోరుకుంటూ ఉన్నాను. సో ఇంకా ఈ వీడియో వివరాల్లోకి వెళ్దాము. ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నాను చూడండి, win big by taking care of yourself. ఇక్కడ ఏమీ లేదండి, ఇది ఒక స్కిన్ కేర్ కంపెనీ ఈ యొక్క కాంటెస్ట్ని అయితే పెడతా ఉంది. దీన్ని internship అని అంటారు.
ఇది మీ చర్మం గురించి మీరు కేర్ తీసుకోవడం ద్వారా మీరు ఈ ఇంటర్న్షిప్లో 1,00,000 రూపాయలు అయితే పొందవచ్చును అని అయితే చెప్తూ ఉన్నారు. మనము జనరల్గా ఏంది అంటే ఆడవాళ్ళు మాత్రమే వారి యొక్క స్కిన్ గురించి అయితే కేర్ తీసుకుంటారు, రిమైనింగ్ ఎవరు తీసుకోరు అన్నది ఒక ఇది ఉంది. కాబట్టి ఈ యొక్క ఇంటర్న్షిప్లో ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా, అంటే 50% ఈ ఇంటర్న్షిప్లో మగవాళ్ళకి కూడా వెళ్తుందన్నమాట. కాబట్టి మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు మరి దివ్యాంగులు అందరూ కూడా దీనికైతే అప్లై చేయవచ్చును. వెరీ సింపుల్, మీ స్కిన్ పైన మీరు కేర్ తీసుకుంటే చాలు, అంతకన్నా ఇంకా ఏమీ లేదు దీంట్లో. ఇది ఒక స్కిన్ కేర్ ప్రోడక్ట్ అనమాట. ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క స్కిన్ గురించి కేర్ తీసుకోవాలి అని చెప్పి స్కిన్ కేర్ పైన అవేర్నెస్ పెంచడం కోసమనైతే ఈ యొక్క internship అయితే తీసుకొని వచ్చారు. ఈ internship అనేది ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేయొచ్చు. It is open to all అని వాళ్ళే చెప్తూ ఉన్నారు. ఈ ఇంటర్న్షిప్లో మనకు 1,00,000 రూపాయలు కావాలి అంటే very very simple, just 3 rounds ఉంటుంది. Round 1, round 2, round 3. Round 1లో ఏంటంటే అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, మీరు డైరెక్ట్గా లింక్ పైన క్లిక్ చేసి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసేయండి. దాని తర్వాత దానికి లాస్ట్ డేట్ వచ్చి 18th. So ఈరోజు 15th కాబట్టి 18th లోపల ఇంకా చాలా తక్కువ టైం ఉంది, 2-3 డేస్లో అయితే మీరు సబ్మిట్ చేసేసేయండి. దాని తర్వాత రౌండ్ 2 వచ్చి, అంటే రౌండ్ 1లో క్వాలిఫై అయిన తర్వాత మీకు వాళ్ళు ఈమెయిల్ చేస్తారు. సో రౌండ్ 2లో వీడియో సబ్మిషన్ ఉంటుంది. అది జస్ట్ 1 మినిట్ మీరు వీడియో సబ్మిట్ చేస్తే సరిపోతుంది. దాని తర్వాత రౌండ్ 3లో ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. ఆ ఇంటర్వ్యూ అనేది క్వాలిఫై అయితే మనకు ఈ 1 lakh internship అనేది వస్తుంది. సో రౌండ్ 2కి వచ్చి ఈ month 25th December last date. So round 3కి వచ్చి 18th January last date. So ఇది ఈ ఉన్న అంటే ఎన్ని రౌండ్స్ ఉంటాయంటే 3 రౌండ్స్ ఉంటుంది. దీనికి ఎలిజిబిలిటీ ఎట్లా ఇవంతా చూద్దాం. ఇంకా దీంట్లో ఏ విధంగా దీనికి అప్లై చేయాలి, దీనికి ఎలిజిబిలిటీ ఏమి అన్నది చూస్తాం. సో వన్ స్కిన్ వన్ అప్లికేషన్ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క అప్లికేషన్ మాత్రమే వేయాల్సి అయితే ఉంటుంది. సో ఒక్కొక్కరు వివిధ వివిధ పేర్లతో రెండు రెండు అప్లికేషన్లు అయితే వేయొద్దండి. కావాలంటే భార్య భర్త ఉన్నట్లయితే భార్య పేరుతో ఒక అప్లికేషను, భర్త పేరుతో ఒక అప్లికేషను, పిల్లలు కానీ 18 years and above ఉంటే వాళ్ళ పేర్లతో కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క అప్లికేషన్ అయితే వేసుకోండి, ఇబ్బంది అయితే లేదు. దాని తర్వాత ఈ ఇంటర్న్షిప్లో పాల్గొనాలంటే ఖచ్చితంగా fair and square deconstruct employees అయితే దీంట్లో పాల్గొనకూడదు. సో ఫెయిర్ అండ్ స్క్వేర్ అనే కంపెనీ వాళ్ళు ఇది కండక్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ ఫెయిర్ అండ్ స్క్వేర్ డీకన్స్ట్రక్ట్ అనే కంపెనీ యొక్క ఎంప్లాయీస్ అయితే ఇందులో పార్టిసిపేట్ చేయకూడదు.
దాని తర్వాత మీరు ఒకవేళ కానీ ఆ ఫేర్ అండ్ స్క్వేర్ ఎంప్లాయీస్తో కానీ కలిసి ఏదన్నా మాట్లాడినట్లయితే, అంటే ఈ internship మీకే రావాలి ఇటువంటివి ఏమన్నా చేసినట్లయితే మీ అప్లికేషను రిజెక్ట్ అయిపోతుంది. సో అది కూడా తెలిసి పెట్టుకోండి. సో దాని తర్వాత ఏంది అంటే మీరు ఫస్ట్ ఫామ్ ఫిలప్ చేయాలి ఫస్ట్ రౌండ్లో. దాని తర్వాత మీరు ఎంటైర్ ఫామ్ ఫిలప్ చేసేసిన తర్వాత మీరు క్వాలిఫై అయితే సెకండ్ రౌండ్కి వెళ్తారు. సెకండ్ రౌండ్లో క్వాలిఫై అయిన తర్వాత థర్డ్ రౌండ్కి వెళ్తారు. సో మీకు ఈ మెసేజ్ అంతా ఏ విధంగా వస్తుంది అంటే ఫస్ట్ రౌండ్కి నేను పెట్టిన లింక్లో మీరు ఫిలప్ చేసేస్తారు. ఫిలప్ చేసిన తర్వాత అక్కడ మీరు కాంటాక్ట్ డీటెయిల్స్, మీ ఈమెయిల్ డీటెయిల్స్ ఇస్తారు. సో వాళ్ళు మీరు ఫస్ట్ రౌండ్లో కానీ క్వాలిఫై అయితే సెకండ్ రౌండ్కి మీకు వాళ్ళైతే మెయిల్ చేస్తారు. ఆ మెయిల్ ద్వారా అయితే మీరు నెక్స్ట్ రౌండ్కి అయితే పార్టిసిపేట్ అయితే చేయవచ్చును. దీని తర్వాత ఇండియన్ సిటిజన్స్కి మాత్రమే ఇది అప్లికబుల్ అని అయితే చెప్తున్నారు. సో అదర్స్కి అయితే అవకాశం లేదు. నేనైతే ఇది మన తెలుగు వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నాను. సో మన తెలుగు వాళ్ళందరూ కూడా, మన ఆంధ్ర మన తెలంగాణ వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా దీనికైతే అప్లై చేయండి. ఎందుకంటే వీళ్ళు 1 lakh internship అన్నారు కానీ ఎంతమందికి ఏమి అన్నది చెప్పలేదు. సో అన్లిమిటెడ్ ఉంటుంది. వీళ్ళు వారి యొక్క బ్రాండ్ ప్రమోషన్ కోసం మనైతే చేస్తున్నట్లయితే అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్లై అయితే చేయండి. సో ఇక్కడున్న 3 రౌండ్స్లో రౌండ్ 1లో మీకు ఆల్రెడీ చెప్పాను, స్క్రీనింగ్ అంతా మీకు అప్లికేషన్ ఫిల్ చేసేసాక రౌండ్ 2లో వీడియో సబ్మిట్ చేస్తారు కదా, ఆ సబ్మిట్ చేసేటప్పుడు మీరు ఆ వీడియో సబ్మిషన్ అనేది అన్స్టాప్ అనే పోర్టల్లో మీరు అప్లోడ్ చేయవలసి వస్తుంది. ఆ డీటెయిల్స్ అంతా కూడా మీకు మెయిల్లో వాళ్ళే పంపించేస్తారు, ఎక్కడ చేయాలి ఏమి అనేది. సో వీడియో సబ్మిషన్ మాత్రము అన్స్టాప్ అనే పోర్టల్లో అప్లోడ్ చేస్తారు. దాని తర్వాత షార్ట్ లిస్ట్ చేసేది మాత్రము డీకన్స్ట్రక్ట్ టీమ్ అయితే షార్ట్ లిస్ట్ చేస్తుంది. షార్ట్ లిస్ట్ అంటే ఫైనల్ రౌండ్కి వెళ్ళేటప్పుడు మాత్రము ఈ క్రీమ్, ఈ స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ ఉన్నాయి కదా, సో ఆ కంపెనీ వాళ్ళే ఫైనల్ రౌండ్లో అయితే డెసిషన్ తీసుకుంటారు. సెకండ్ రౌండ్లో మాత్రం అన్స్టాప్ అనే ఒక రిక్రూట్మెంట్ కంపెనీకి వీళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చినట్లున్నారు. సో ఆ అన్స్టాప్ అనే ఆ కంపెనీకి మీరు వీడియో సబ్మిషన్ అయితే చేయవలసి అయితే ఉంటుంది. సో ఇది <clears throat> main thing అండి. ఇక్కడ ఏంటంటే రివార్డ్స్ ఏముంటాయి అంటే 1 lakh rupee stipend అయితే ఉంటుందని అయితే చెప్తున్నారు ఈ internship వల్ల. దాంతోపాటు వాళ్ళ యొక్క బ్రాండ్ మార్కెటింగ్ కూడా చేసే అవకాశం కల్పిస్తారు. అంతేకాదు ఈ ఇండస్ట్రీలో ఉన్న ఎక్స్పర్ట్స్తోనూ టాప్ డర్మటాలజిస్ట్తోనూ మాట్లాడే అవకాశం అయితే వారి యొక్క సెషన్స్లో మీరు పాల్గొనే అవకాశం అయితే మీకు కలుగుతుంది.
అన్నిట్లోకి మనకు మెయిన్ థింగ్ ఏంటంటే 1 lakh రూపీస్ స్టైఫండ్ అనేది ఇస్తారు. సో ఇంత ఈజీగా మనకు 1 lakh రూపీ రావడం అనేది చాలా కష్టం అన్నమాట. కాబట్టి ఇది ఈజీ వే కాబట్టి అందరూ కూడా దీనికి ట్రై చేయవచ్చును. దాని తర్వాత అసలు దీని రెస్పాన్సిబిలిటీ ఏంది? 1 lakh రూపీ అనేది వీళ్ళు ఊరికే ఇస్తారా? అసలు మనం ఏం చేయాలి? ఒకవేళ దీంట్లో కానీ మనము క్వాలిఫై అయితే, క్వాలిఫై అయిన వాళ్ళు ఏం చేయాల్సి ఉంటుందంటే డైలీ AM and PM అంటే మార్నింగు ఈవినింగు వీళ్ళు ఇచ్చే స్కిన్ కేర్ ప్రోడక్ట్ని వీళ్ళు ట్రై చేయాలి, పూసుకోవాలి. పూసుకున్న తర్వాత వీళ్ళకి ఏ విధంగా ఉంది అంటే మీరు స్కిన్ ప్రోడక్ట్ అప్లై చేశాక మీకు ఎలా ఉంది అన్నది వాళ్ళకి ఫీడ్బ్యాక్ ఇవ్వాలి, అంతే అండి. అంతకు మించి అయితే ఇంకేమీ లేదు. సో అది ఎన్ని రోజులు చేసుకోవాలి మీరు అంటే జస్ట్ 30 to 60 days, అంటే 2 months కానీ వాళ్ళు ఇచ్చిన ప్రోడక్ట్స్ కానీ మీరు వాడినట్లయితే, దానిపైన మీరు ఫీడ్బ్యాక్ ఇచ్చినట్లయితే మీకు 1 lakh రూపీ వస్తుంది. సో ఎంత ఈజీనో చూస్తున్నారు కదా, మనకు ఇంతకన్నా ఈజీ థింగ్ అయితే వేరొకటి ఉండదు. సో ఇక్కడ మీకు చాలా డౌట్స్ అయితే రావచ్చు. ఏంటంటే వాళ్ళు ఇచ్చే క్రీములకు మేము ఏమన్నా డబ్బులు కట్టాలా అన్నది డౌట్ రావచ్చు. సో అవసరం లేదండి, నేను అదంతా కూడా క్లీన్గా డీటెయిల్స్ కంప్లీట్గా చదివాను. సో మీరు ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వవలసిన పని లేదు. ప్రోడక్ట్స్ అంతా కూడా వాళ్ళు మీ ఇంటికే పంపిస్తారు, మీరు ఇంట్లోనే ట్రై చేయొచ్చు. ఇది వెరీ ఇంపార్టెంట్ అండి. మీరు ఎక్కడికి కూడా వెళ్ళి ట్రై చేయక్కర్లేదు. ఏ స్టూడియోకో ఇంకెక్కడికో ఎక్కడికో అయితే మీరు వెళ్ళాల్సిన అవసరమే అయితే లేదు. మీరు హ్యాపీగా మీకు work from home మీ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరే మీ ఇంట్లోనే కూర్చొని ట్రై చేయొచ్చు. టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు. అయితే AM and PM అని ఇచ్చినారు కాబట్టి పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి మీకు వీలు ఉన్నప్పుడు వాళ్ళు ఇచ్చిన ఫ్రీ శాంపుల్స్ని ట్రై చేసి మీకు ఎలాగుంది అన్నది వాళ్ళకి ఫీడ్బ్యాక్ ఇస్తే చాలు. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఇచ్చిన డీటెయిల్స్ వాళ్ళ వెబ్సైట్లో, సో డ్రై స్కిన్ వాళ్ళు ప్లస్ ఆయిలీ స్కిన్ వాళ్ళు, different types of skin types ఉంటాయి కదా. సో వాళ్ళందరికీ కూడా అన్ని టైప్స్ ఆఫ్ స్కిన్స్కి వీళ్ళు టెస్ట్ అయితే చేయబోతున్నారు. అన్ని రకాల స్కిన్ వీళ్ళైతే ఆపర్చునిటీ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి అందరూ కూడా అప్లై చేయండి. అప్లై చేసి ఈ internshipకి క్వాలిఫై అయ్యి సో 1 lakh రూపీ మ్యాక్సిమం తీసుకోవాలని అయితే ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. ఇంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఎక్కడా కూడా దొరకదు కాబట్టి ఖచ్చితంగా రిమైనింగ్ అందరికీ కూడా షేర్ చేయండి. షేర్ చేయలేకపోతే కనీసం లైక్ చేయండి. మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకైతే తీసుకుని అయితే వస్తాను. So thank you very much.